నెల్లూరు నగరంలోని స్థానిక నర్తకి సెంటర్ నందు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ ప్రాధాన్యం, మాదిగల వర్గీకరణ కోసం పోరాటం అంటూ వేలాది మంది జనంతో స్థానిక ఏపీఎం కాంపౌండ్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. తదనంతరం నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాకు చెందిన మాదిగ ప్రముఖులు సుబ్బారావు, డేగా రవి రాఘవేంద్ర, ఆనందరావు, మాతంగి కృష్ణ, నెల్లూరు జిల్లాకు చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
सभी कहते हैं हमारी हवा, हमारी हवा, लेकिन लोग बोलते ना, ओनली मादिगा बॉयज का ही हवा।
మాదిగల ఐక్యత, మాదిగల రాజకీయ ప్రాధాన్యత.
ఒకటై గెలవాలి సమాజము. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గొది ప్రవాహం. మాత్రమే వెలిసెన హక్కులను పంచినవాడు
మీడియా సోదరులందరికీ
కొంచెం వెనక పెట్టుకో, కెమెరా వస్తుంది.
ఈరోజు మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు మా మాదిగల యుద్ధభేరి మహాసభకి 3:30 నుంచి మాదంతా కవరేజ్ చేసి మా ప్రోగ్రామ్ని హైలైట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని మీ మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలని, మాదిగలకి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉంటే కనీసం మాదిగలకి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా, ఒక ఎంపీ సీట్ ఇవ్వకుండా, అదేవిధంగా నామినేట్ పదవుల్లో కూడా మాదిగలకి స్థానం లేకుండా, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వకుండా, అందరికీ అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాదిగల్ని ఒక ఓటు బ్యాంకుగానే చూస్తూ మాదిగల్ని మోసం చేస్తూ ఉన్నాయి. రాబోయే ఎలక్షన్లో మాదిగల్ని మోసం చేయాలంటే ఇక పార్టీలకు కూడా గుణపాఠం తప్పదని మేము తెలియజేస్తూ ఉన్నాం. మాదిగలు ఒక రాజకీయ శక్తిగా, రాజకీయ చైతన్యగా, ఓటు హక్కు విలువగా, అదేవిధంగా అన్నీ మేము గ్రామాల్లో పోయి మాదిగల్ని చైతన్యపరిచి మన ఓటు ఎవరికి వేయాలి, మన రాజకీయంగా ఏ పార్టీ మనకు మద్దతు ఇస్తుంది, ఏ పార్టీ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంది, ఏ పార్టీ మాదిగల అభివృద్ధికి కట్టుబడి ఉంది, ఏ పార్టీ మాదిగల సంక్షేమానికి కూడా అటు కట్టుబడి ఉంది అనే విధంగా గ్రామాల్లో మాదిగల్ని చైతన్యపరిచి మాదిగ ఓటుల్ని, మాదిగ రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీ కల్పిస్తుందో, మాదిగలకి ఏ పార్టీ అభివృద్ధికి కట్టుబడి ఉంటుందో, మాదిగలకి ఏ పార్టీ సంక్షేమ కట్టుబడి ఉంటుందో ఆ పార్టీకే మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నర్తకి సెంటర్లో మాదిగల యుద్ధభేరి మహాసభ గ్రాండ్ సక్సెస్ అయిన దానికి మా నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగ సోదరులకి, మాదిగ అక్కల జిల్లాలందరికీ కూడా మరి ఈ సభని విజయవంతం చేసిన దానికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.